మీరు ముగ్గురే ఉండండి ముందు, మిగతా అందరూ వెనకే ఉండండి. అందరు వెనకనే ఉండమను, వీళ్ళు ఒత్తులు పట్టిన వాళ్ళకి ముందు ఉండమను.
వెనకే ఉండండి అందరూ. రండి. పాటలు పాడండి అమ్మా.
ఇటా? ఇటు తిరిగి ఇటు వస్తారా?
హోసన్నా, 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 స్వామికి శతం. Hosanna, hosanna, hosanna. పాడండి.
స్లోగా స్లోగా.
ఉరుకుతున్నారు ఏంది?
ఈ రోడ్డా?
ఆడ మైకులు తేవాలంటే ఆడ నుంచి తేవాలి మేము.
మైకులు అయితే అందరూ పడతారు.
రోడ్లు పడతారు గుళ్ళో అయితే.
చిన్నమ్మా.
అమ్మా, ఏమిచ్చి మీరు?
కొద్దిగా ఆగమని, క్లీన్ చేసి ఊడుతారు.
కొద్దిగా చేయమ్మా, తీ తొందరగా. నీళ్ళు పోయి గబక్కన. ఊడిచి నీళ్ళు పోయి, ఫస్ట్ నీళ్ళు పోయి, ఊడు.
అందరు పాడండి, మాట వినపట్ల.
నన్ను ఎన్నుకొనిన సీయోను రారాజు నా యేసు. ఎన్నికలేని నన్ను ఎన్నుకొనిన సీయోను రారాజు నా యేసు. రాజుల రాజుల రాజు సీయోను రారాజు.
ఓన్లీ రౌండే.
ఈ రౌండ్ వచ్చాలి అనుకో, బజార్ బజార్ లేట్ కాదు.
లేదు, గుడి చుట్టూ వరకే అనుకుందా.
నా తోడై ఉన్నావు, అగ్నిలో నడుచుచున్నా నాతోనే నడుస్తావు. నీటిలో నడుచుచున్నా నా తోడై ఉన్నావు, అగ్నిలో నడుచుచున్నా నాతోనే నడుస్తావు. మునిగిపోలేను, నే కాలిపోలేను, మునిగిపోలేను, నే కాలిపోలేను. యేసయ్యా, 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 యేసయ్యా. నీటిలో నడుచుచున్నా నాతోనే ఉన్నావు, అగ్నిలో నడుచుచున్నా నాతోనే నడుస్తావు. నా మీద ప్రేమ చూపి నా కోసం రక్తం చింది నా పాపం కడిగితివయ్యా. నాకు విడుదల నొసగితివయ్యా. నా మీద ప్రేమ చూపి నా కోసం రక్తం చింది నా పాపం కడిగితివయ్యా. నాకు విడుదల నొసగితివయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నీటిలో నడుచుచున్నా నా ఆత్మ ఆలనతో ఆదరించిన నా ప్రియ హితసుతుడా, పూజలు గైకొనుమా, దయతో నను గనుమా, పూజలు గైకొనుమా, దయతో నను గనుమా. నీ కుమారుగా నన్ను మలచిన శాశ్వత స్నేహితుడా, ఆత్మ ఆలనతో ఆదరించిన నా ప్రియ హితసుతుడా, ఆత్మ ఆలనతో ఆదరించిన నా ప్రియ హితసుతుడా.
ఈనాటి పరిశుద్ధ దివ్య బలి పూజ కొమ్మవరపు సాగర్, యేసుమరియమ్మ, అరుణ్ కుమార్, అక్షయ, సుశీల, అన్నారావు, లూర్దు మేరీ, రమేష్, నాగరాజు, శ్రీనాథ్ వీరి కుటుంబంలో దేవాది దేవుడు చేసినటువంటి ప్రతి మేలును తలంచుకొని దేవునికి వందన కృతజ్ఞతలు సమర్పిస్తూ ఉండగా, మరి వారి కుటుంబంలో బిడ్డలందరికీ దేవుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, బిడ్డలకు చదువుకునేటువంటి వారికి జ్ఞానాన్ని దయచేయనట్లుగాను, కుటుంబంలో శాంతి సమాధానము ప్రభు దయచేయాలని, అనారోగ్యంతో బాధపడుతున్న అన్నారావుకు దేవుడి స్వస్థతను దయచేయనట్లుగాను పరిశుద్ధ ఆరోగ్య మాత పేరిట పూజ. Perupogu Ravikumar, Teresa, Mary Jasmine, Balaswamy, Josephine వీరి కుటుంబంలో ప్రభు చేసినటువంటి మేలుకు వందనాలు తెలియజేస్తూ, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని వంశీ, ప్రశాంత్, సాగర్, మేరీ జాస్మిన్, యశ్విన్, జయాంష్ వీరికి దేవుడు మంచి జ్ఞానాన్ని ప్రసాదించాలని, చదువుల దేవుడు వారికి తోడుగా ఉండినట్లుగాను, కుటుంబంలో తలచేటటువంటి తలపు నెరవేర్చబడినట్లుగా, మరణించిన మరియమ్మ, నీలగిరి దిబ్బయ్య, బూరి లోర్దమ్మ వీరి ఆత్మలకు దేవాది దేవుని విశ్రాంతిని దయచేయనట్లుగాను ఈ దివ్య బలి పూజలో ప్రార్థించుదాం. అదే విధముగా మొన్న గురువారం మన దేవాలయంలో దేవుడు అత్యద్భుతముగా తన యొక్క కార్యమును.